నవంబర్ 18, 2025 మంగళవారం నాటి పూర్తి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ తెలుసుకోండి. తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి ముఖ్యమైన అంశాలతో పాటు శుభ, అశుభ సమయాలు, అమృతకాలం, దుర్ముహుర్తం, రాహుకాలం గురించి తెలుసుకుందాం. తేదీ నవంబర్ 18, 2025 మంగళవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి త్రయోదశి ఉదయం ఉదయం 7:12 వరకు, తర్వాత చతుర్దశి నక్షత్రం స్వాతి ఉదయం ఉదయం 8:08 వరకు, తర్వాత యోగం ఆయుష్మాన్ ఉదయం ఉదయం 8:07 వరకు, కరణం వణిజ ఉదయం 7:12 వరకు, విష్టి రాత్రి ఉదయం 8:27 వరకు, అమృతకాలం రాత్రి ఉదయం 10:05 నుంచి రాత్రి ఉదయం 12:07 వరకు, వర్జ్యం ఉదయం ఉదయం 11:18 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:06 వరకు, దుర్ముహూర్తం ఉదయం ఉదయం 9:20 నుంచి ఉదయం ఉదయం 9:25 వరకు, రాత్రి ఉదయం 10:44 నుంచి రాత్రి ఉదయం 12:25 వరకు, రాహుకాలం మధ్యాహ్నం అర్ధరాత్రి 2:48 నుంచి సాయంత్రం 4:12 వరకు, యమగండం ఉదయం ఉదయం 9:13 నుంచి ఉదయం ఉదయం 10:37 వరకు. ఈ నవంబర్ 18, 2025 పంచాంగ వివరాలు మీకు రోజును ప్రణాళిక చేసుకోవడానికి సహాయపడతాయి. ముఖ్యంగా శుభ, అశుభ సమయాలను తెలుసుకోవడం ద్వారా మీ కార్యకలాపాలను చక్కగా నిర్వహించుకోవచ్చు. పూర్తి వివరాలకు ఈ కథనాన్ని పరిశీలించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.